అందరికీ నమస్కారం. ఈ రోజు మా BHOOM AI YouTube ఛానల్లో గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఆయన మంత్రుల విదేశీ పర్యటనలను ఏఐ ఎలా వివరించిందో తెలుసుకుందాం. ఆ వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడాల్సిందే. బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ను ప్రోత్సహించడం, రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించడం ఈ పర్యటనల ప్రధాన లక్ష్యం. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం డబ్ల్యూఈఎఫ్ లో పాల్గొనేందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జ్యూరిచ్, దావోస్ దేశాల్లో పర్యటించారు. ఆంధ్రప్రదేశ్ను ప్రపంచ పెట్టుబడుల గమ్యస్థానంగా చూపించడంపై ఈ పర్యటన దృష్టి సారించింది. గ్రీన్ హైడ్రోజన్, పారిశ్రామిక సహకారంలో పెట్టుబడుల అవకాశాలపై చర్చించేందుకు గూగుల్, కోకాకోలా, ఆర్సెలర్ మిట్టల్ వంటి కంపెనీలకు చెందిన ప్రముఖ పెట్టుబడిదారులు, ఎగ్జిక్యూటివ్లతో సమావేశమయ్యారు. సందర్శన యొక్క ముఖ్య ముఖ్యాంశాలు. ఒకటి, గ్రీన్ ఎనర్జీ మరియు green hydrogen. Green energy, green hydrogen హబ్గా మారేందుకు ఆంధ్రప్రదేశ్ కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి ఉద్ఘాటించారు. పునరుత్పాదక ఇంధనంలో నూట పదిహేను బిలియన్ డాలర్ల ప్రణాళికాబద్ధమైన పెట్టుబడితో రెండు వేల ముప్పై నాటికి భారతదేశం యొక్క గ్రీన్ హైడ్రోజన్లో మూడింట ఒక వంతు ఉత్పత్తి చేయాలని రాష్ట్రం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ చొరవ ఆంధ్రప్రదేశ్ను సుస్థిర ఇంధన పరిష్కారాల్లో అగ్రగామిగా నిలుపుతుందని భావిస్తున్నారు. రెండు, హరిత పారిశ్రామికీకరణ. భారతదేశ వృద్ధి ఆకాంక్షలకు హరిత పారిశ్రామికీకరణ యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తూ రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం యొక్క మూడు వందల డెబ్బై బిలియన్ గిగాజౌల్స్ శక్తి వినియోగ లక్ష్యాన్ని సాధించాల్సిన అవసరాన్ని ముఖ్యమంత్రి వివరించారు. ఇంధన దిగుమతులను ప్రస్తుతం నలభై శాతం తగ్గించి స్వావలంబన కోసం గ్రీన్ ఎనర్జీకి మారడం యొక్క ప్రాముఖ్యతను ఆయన నొక్కి చెప్పారు. మూడు, సేంద్రియ వ్యవసాయం. ఆంధ్రప్రదేశ్ను సేంద్రియ వ్యవసాయ కేంద్రంగా మార్చే ప్రణాళికలపై చర్చించారు. రసాయనిక ఎరువులు, పురుగుమందుల వాడకాన్ని నిర్మూలించడం, ఆరోగ్యకరమైన ఉత్పత్తులు, సుస్థిర వ్యవసాయ పద్ధతులపై దృష్టి సారిస్తూ వ్యవసాయ ఉత్పత్తులకు గుర్తింపు, ధృవీకరణను నిర్ధారించడం రాష్ట్ర లక్ష్యం. ప్రభుత్వ ప్రైవేటు ప్రజల భాగస్వామ్యం నాలుగు పి మోడల్. ఆర్థిక వృద్ధి, ఉద్యోగాల కల్పనలో నాలుగు పి మోడల్ ప్రాముఖ్యతను ముఖ్యమంత్రి వివరించారు. ప్రభుత్వం, ప్రైవేటు రంగం, ప్రజల మధ్య సహకారాన్ని పెంపొందించే ఈ నమూనా బంగారు ఆంధ్రప్రదేశ్ విజన్కు మూలస్తంభం.
ఐదు గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ జిఎల్సి. అమరావతిలో గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. విలువ ఆధారిత నాయకత్వాన్ని ప్రోత్సహించడం, కార్పొరేట్ పాలనను పెంచడం, ప్రపంచ నాయకత్వ సామర్థ్యాలను అభివృద్ధి చేయడం, భవిష్యత్ నాయకులను పోషించే కేంద్రంగా పనిచేయడం ఈ కేంద్రం లక్ష్యం. ఆరు పెట్టుబడులు మరియు సహకారం. పునరుత్పాదక ఇంధనం, పెట్రోకెమికల్స్ వంటి రంగాల్లో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను బ్రాండ్ ఆంధ్ర కార్యక్రమం ప్రదర్శించింది. యూనిలెవర్, గూగుల్ క్లౌడ్, పెప్సీ వంటి కంపెనీలకు చెందిన గ్లోబల్ ఎగ్జిక్యూటివ్లతో సమావేశమై రాష్ట్ర ఆర్థిక కార్యకలాపాలకు ఊతమిచ్చేలా సహకారం, పెట్టుబడులపై చర్చించారు. ఏడు భారత వృద్ధికి దార్శనికత. భారతదేశం యొక్క రెండు వేల నలభై ఏడు లక్ష్యాలను సాధించడానికి ఇంధనం మరియు హరిత ఇంధన ఉత్పత్తిలో గణనీయమైన పురోగతి అవసరాన్ని ముఖ్యమంత్రి నొక్కి చెప్పారు. సుస్థిర, సృజనాత్మక పారిశ్రామిక విధానాలపై దృష్టి సారించి భారత తలసరి ఆదాయాన్ని ఐదారు రెట్లు పెంచాల్సిన ఆవశ్యకతను ఆయన నొక్కి చెప్పారు. ముగింపు. ఈ పర్యటనతో ఆంధ్రప్రదేశ్కు గణనీయమైన పెట్టుబడులు వస్తాయని భావిస్తున్నారు. మంత్రులు, పారిశ్రామికవేత్తలు, వ్యాపార విశ్లేషకులు, రాజకీయ పాత్రికేయులతో కలిసి గౌరవ ముఖ్యమంత్రి ఈ కార్యక్రమాల వల్ల కలిగే ప్రయోజనాలను ప్రజలకు వివరిస్తున్నారు. గమనిక: ఈ సమాచారం సమాచార ప్రయోజనాల కోసం మాత్రమే. ఏవైనా తప్పులు ఉంటే దయచేసి వ్యాఖ్యలలో నాకు తెలియజేయండి. తద్వారా నేను వాటిని సరిదిద్దగలను మరియు భవిష్యత్తులో మీకు ఖచ్చితమైన సమాచారాన్ని అందించగలను. రాబోయే రోజుల్లో ఖచ్చితమైన వివరాలను అందించడానికి ఇది నాకు సహాయపడుతుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీరు ఇలాంటి మరిన్ని కంటెంట్ చూడాలనుకుంటే దయచేసి మా BHOOM AI YouTube ఛానల్ను లైక్ చేయండి, కామెంట్స్లో మీ ఫీడ్బ్యాక్ని పంచుకోండి, వీడియోను షేర్ చేయండి మరియు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.